విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని husnabad సర్కిల్ ఇన్స్పెక్టర్ కొండ్రా శ్రీనివాస్ అన్నారు. శనివారం రోజున husnabad పట్టణంలో ఆర్బీ గార్డెన్లో అపోలో వొకేషనల్ జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్రెషర్స్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గత సంవ విద్యా సంవత్సరంలో కళాశాలలో అత్యధిక మార్కులు సాధించిన మొదటి, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులకు రెండు వేల నగదుతో పాటు కళాశాల జ్ఞాపికలు అందజేశారు. వారిని అభినందించారు. అనంతరం మాట్లాడుతూ విద్యార్థులందరూ విద్యార్థి దశలోనే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని లక్ష్య సాధన దశలో ప్రయత్నాలు చేయాలన్నారు. మనిషి జీవితంలో విద్యార్థి దశ ముఖ్యమైనదని, ఈ విషయ ఈ సమయంలో చదువుకు సమయం కేటాయిస్తే భవిష్యత్తులో బాగుపడతారని, లేకుంటే జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు ఆకతాయిల అల్లర్లు, పొగడ్తలకు పడిపోయి మోసపోవద్దన్నారు. husnabad ప్రాంతంలోని నిరుపేద కుటుంబంలో పుట్టిన ఈ విద్యార్థులను చదివించేందుకు వారి తల్లిదండ్రులు పడుతున్న శ్రమను మర్చిపోవద్దని, వారికి ఎలాంటి అవసరాలు వచ్చినా లోన్ యాప్స్ ద్వారా లోన్లు తీసుకోవద్దన్నారు. బెట్టింగ్లు, గంజాయి, మద్యపానం ఆరోగ్యానికి హానికరమని అన్నారు.
ఇంటర్మీడియట్లో అంటే టెన్త్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ అంటే మీరు ప్రొఫెషనల్ వొకేషనల్ కోర్స్ కాబట్టి ఆ, ఇప్పుడు చదివే విధానం కానీ మీ యాటిట్యూడ్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే మీ పేరెంట్స్ మీ పైన ఎన్నో హోప్స్ పెట్టుకొని ఉంటారు. పెట్టుకొని మా పిల్లల్ని అంటే అందరూ కూడా మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి ఉంటారు. ఆ, చాలా మీ తల్లిదండ్రులు చాలా కష్టపడి మిమ్మల్ని ఆ, అంటే మిమ్మల్ని చదివిస్తూ ఉంటారు. కాబట్టి ఇన్- ఇంటర్ టెన్త్ అయిన తర్వాత ఇంటర్లో మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కోసం బాధ్యతగా మెలగాలి, బాధ్యతగా మంచిగా చదువుకోవాలి. ఇప్పుడు పోటీ ప్రపంచము, ప్రతి ఒక్క ఒక్క జాబ్కి పదివేల మంది కాంపిటీషన్లో మీరు సర్వైవ్ కావాలంటే కన్సిస్టెన్సీగా చదవాలి. అందరూ గుర్తుపెట్టుకోండి, కన్సిస్టెన్సీ. ఏ దాంట్లోనైనా సక్సెస్ కావాలంటే కన్సిస్టెన్సీ అంటే ఎప్పుడూ కంటిన్యూ ఎఫర్ట్ చేయాలి. మీరు ఎంజాయ్ చేస్తాం, ఇంటర్ మా టెన్త్ అయిపోయింది ఎంజాయ్ చేస్తామని ఎంజాయ్కి ప్రయారిటీ ఇస్తే ఏమైందంటే మీ లైఫ్ బ్యాలెన్స్ తప్పుతుంది. ఎప్పుడు కూడా చదువు మరియు పర్సనల్ విషయాలను చాలా బ్యాలెన్సింగ్గా చేసుకోవాలి. మీరు ఏం చేసినా మీ తల్లిదండ్రులను గుర్తుపెట్టుకొని ప్రతి విషయంలో కూడా చాలా బాధ్యతగా వ్యవహరించాలి. అర్థమైంది కదా అందరికీ? వింటున్నారా? Are you listening? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పోటీ ప్రపంచము ప్రతి అంటే మీరు గ్రా రూరల్ పీపుల్, మీరు రూరల్ స్కూళ్ళలో చదివి ఉంటారు. చాలామంది కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతూ ఉంటారు. వాళ్ళని మీరు వాళ్ళతో పోటీ పడి మీరు వాళ్ళని తట్టుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడు కూడా మీకు ఏ అనుమానం వచ్చినా, ఎవరు ఏ స్కూల్లో చదివినా మీకు యూట్యూబ్ ఉంటుంది, గూగుల్ ఉంటుంది. ప్రతిదీ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఏ డౌట్ వచ్చినా మనకు పెద్ద పెద్ద టీచర్స్ అవసరం లేదు, కాస్ట్లీ స్కూల్స్ అవసరం లేదు. మీకు ఏ డౌట్ వచ్చినా సరే మీ దగ్గర చేతిలో అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంటుంది కదా, గూగుల్ మీకు పడేది ప్రొడక్టివిటీని.
అంతేగాని అన్నెసెసరీ వీడియోలు చూడడం, అన్నెసెసరీగా అంటే సాంగ్స్ అట్లా కాకుండా మీకు ఏ డౌట్ వచ్చినా ఆన్ the స్పాట్లో మీరు మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ప్రతి దానికి సొల్యూషన్ దొరుకుతుంది. దాన్ని ప్రాపర్గా అంటే ప్రొడక్టివ్గా వాడుకోవాలి. ఓకేనా? ఓకేనా? ఇంకోటి ఏంటంటే అమ్మాయిలు టెన్త్ అయిపోయింది, ఇప్పుడు ఇంటర్లోకి వచ్చిళ్ళు. మీరు అందరు కూడా బహుశా స్మార్ట్ ఫోన్ వాడుతూ ఉంటారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అంటే ఇద్దరు కూడా బోత్ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరిని ట్రస్ట్ చేయొద్దు. మనకి సోషల్ మీడియాలో చాలామంది ఫేక్ అకౌంట్లతో మనకి పరిచయం అవుతుంటారు, మన పర్సనల్ డేటాని రిట్రీవ్ చేస్తుంటారు. అంటే ఎట్లా అంటే వాళ్ళు వాంటెడ్గా అడగరు, ఏదో ప్యాసివ్గా మాట్లాడుతూ ప్యాసివ్గా మాట్లాడుతూ మన డేటా కలెక్ట్ చేస్తుంటారు. చిన్న ఫోటో తీసుకుంటే దాన్ని మార్ఫింగ్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం లాంటివి చేస్తుంటారు. ముఖ్యంగా అమ్మాయిలు అయితే మీ పర్సనల్ డేటాని కానీ మీ ఫోటోలు కానీ ఎవ్వరికి కూడా షేర్ చేయకండి దయచేసి. తర్వాత అబ్బాయిలు ఏమవుతుందంటే కొంచెం ఇంటర్లో రాగానే అది మ్యాండేటరీ లాగా పార్టీలు చేసుకోవాలని ఒక ఫీలింగ్ ఉంటుంది. అది అన్ఫార్చునేట్లీ ఇప్పుడు జరుగుతుంది. అది ఇంటర్ కాగానే కూర్చోవాలి, పార్టీలు చేసుకోవాలి అంటే సినిమాలు చూస్తున్నారు కాబట్టి దాని ఇంపాక్ట్ అని ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా మీ లగ్జరీస్ కోసం ఏం చేస్తారంటే తల్లిదండ్రులు కాబట్టి స్లైస్ యాప్ అనో అదో ఏదో లోన్ యాప్స్ ఉంటాయి. మీరు వన్స్ ఒక్కసారి అందులోకి పోయిందనుకోండి, మీరు అంటే ఇప్పుడు చాలా మందిని చూస్తారు ఈవెన్ సూసైడ్ వరకు వెళ్తున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు లోన్ తీసుకున్న తర్వాత మీరు అది చేస్తలేరు అని చెప్పేసి అబ్యూజివ్ కంటెంట్ని.
మన అపోలో వొకేషనల్ కళాశాలలో విద్యార్థుల్లో సృజనాత్మకత, వాళ్ళ ప్రతిభా పాటవాలు తెలియజేయడానికి సాంస్కృతిక కార్యక్రమాల కోసం కళాశాలలో ఫ్రెషర్స్ డే పార్టీ ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఇందుకోసం పిల్లలకు డ్యాన్స్ మాస్టర్లు తీసుకొచ్చి వాళ్ళకు నిష్ణాతమైన నిపుణులతో వాళ్ళ పర్యవేక్షణలో డ్యాన్స్ చేయించి ఆ పర్ఫార్మెన్స్ ఇక్కడ సెలబ్రేట్ చేస్తుంటాం. మళ్ళీ తర్వాత ప్రతి సంవత్సరం విద్యార్థి టాప్ వచ్చిన ఫస్ట్ ర్యాంకర్కు రెండు వేల నగదు బహుమతి, ఫస్ట్ ఇయర్ టాప్ వచ్చిన విద్యార్థికి వెయ్యి నగదు బహుమతితో పాటు జ్ఞాపిక అందజేస్తాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇది మేము గత పన్నెండు సంవత్సరం నుండి ఇదే పరంపర కొనసాగుతుంది ఇక్కడ అన్నమాట.
నేను అపోలో కాలేజీలో చదువుతున్నాను. ఇలాంటి కల్చర్ ప్రోగ్రామ్స్ మా కాలేజీలో చాలా జరుగుతాయి.
ఉమ్.
మా టీచర్స్, మా ప్రిన్సిపల్ సార్ వాళ్ళు సొంత పిల్లలా మమ్మల్ని చూసుకుంటారు. మా మమ్మల్ని అందరితో అందరికీ వాళ్ళ సపోర్ట్ బాగుంటుంది. మా స్టూడెంట్స్ అందరికీ మా సార్ వాళ్ళది, మా ప్రిన్సిపల్ సార్ది, మా మేడం వాళ్ళందరిది సపోర్ట్ బాగుంటుంది.
ఓకే, స్టడీ ఇట్లా ఎలా ఉంటుందమ్మా మీది స్టడీ మీ కాలేజీలో?
స్టడీ
నువ్వేం చేస్తున్నావు?
మీరు స్టడీ బాగా చెప్తున్నారా మీ కాలేజ్?
స్టడీస్లో ఏ బాధ లేదు మాకు.
ఉమ్.
అ- అన్నిట్లో మంచిగానే చెప్- చెప్తున్నారు సార్ వాళ్ళు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇలా?
నువ్వు చదివే కోర్స్, నువ్వే ఇయరు?
టూ ఇయర్స్ అవుతుంది.
ఆ.
కాలేజీలో చేస్తున్నాను. మా కాలేజీ కానీ కల్చరల్ కళాశాల నుంచి చేసుకుంటాము. మా ప్రిన్సిపల్ సార్ కానీ, మా కో ఫ్యాకల్టీ కానీ అందరూ చాలా సపోర్టివ్గా ఉంటారు మాకు. మా పిల్లల నుంచి కానీ ఇలాంటి.
వారెవమ్మ వయ్యారి, వారెవమ్మ వయ్యారి బొమ్మ, చేతిలో సీతాలు కొమ్మ, చేతిలో సీతాలు కొమ్మ, దాని పేరే సెల్లుకోనమ్మ. చేతిలో సీతాలు కొమ్మ, దాని పేరే సొల్లు ఫోనమ్మ. వారెవమ్మ వయ్యారి బొమ్మ, ఇది మాటలు నేర్చినమ్మ ఎలుబొమ్మ, వారెవమ్మ వయ్యారి బొమ్మ.